Hi viewers, welcome back to Pragnashali. మనం ఆపింది CA intermediate IPCC course దగ్గర ఆపామండి. Let's get back to it. Paper 1 advanced accounting CA ఇంటర్మీడియట్లో లిస్ట్ ఆఫ్ ఏఎస్ దగ్గర ఆగాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి status of AS. Status of ఏఎస్లో ఏం చెప్తుందంటే, CA బోర్డు ఏదైతే ఉందో, ASB accounting standard board CA ద్వారా ఐసీఏఐ ద్వారా చేసేది ఓన్లీ డ్రాఫ్టింగ్ అండ్ డిజైనింగ్ వరకే చేయగలుగుతుంది. As it is not a legislative body అండి, లెజిస్లేషన్ లేదు. సో ఎన్ఫోర్స్ చేయగలదు, దాని మెంబర్స్ ద్వారా మాత్రమే ఏదైనా ఎన్ఫోర్స్ చేయగలదు. It cannot override the legal laws and compliances. అది లీగల్ లాస్ని, కంప్లయన్స్ రూల్స్ ఏవైతుంటాయో వాటిని అధిగమించలేదన్నమాట. అది స్టేటస్ ఆఫ్ ఏఎస్ అంటే. So need for convergence towards global market అంటే, కన్వర్జెన్స్ అంటే అన్నీ ఒక చోటుకి వచ్చి పూల్ చేసి దాన్ని ఫండ్స్ని పూల్ చేసుకోగలగడం. దానికి మనకి ఫస్ట్ చేయవలసింది ఏంటంటే raising of funds from international market. International global మార్కెట్లో ఉన్న ఇన్వెస్టర్స్ అందరినీ ఒక చోటికి చేర్చి ఫండ్స్ మన దానిలో పెట్టి మన కంపెనీ డెవలప్ చేసుకోవాలంటే, మన కంట్రీకి ఉన్నట్టే ఏ దేశానికైనా దాని స్వదేశానికి సంబంధించి ప్రతి కంట్రీకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దాన్ని మనం ఫాలో అవ్వాలి, ఆ కాంప్లయన్సెస్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోగలగాలి. It means that we have to, in order to raise the capital from global channels, it is important to understand the rules and regulations of that country, as every country has its own set of compliances. So దాన్ని అర్థం చేసుకోవాలి అంటే we have to get into the market. మార్కెట్లోకి వెళ్ళడానికి ముందు మనం ఏం చేయాలి? కంపారిటివ్ అనాలిసిస్ ఉండాలి. కంపారిటివ్ అనాలిసిస్ ఎవరు చేస్తారండి? ఆర్థిక లావాదేవీలన్నింటినీ చూసేది క్రాస్ బార్డర్ ఫైలింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ప్రజెంట్ చేయాలి. ఎవరికి? ఇన్వెస్టర్స్ అండ్ ఇంటర్నేషనల్ అనలిస్ట్ ఉంటారు. వాళ్ళకి మనం ప్రజెంట్ చేసినప్పుడు వాళ్ళు వాటిని మిగిలిన ఫైనాన్షియల్ అనాలిసిస్ బెస్ట్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కంపేర్ చేసి మనకి ఏది ఉపయోగపడుతుందో ఏది ఉపయోగపడదో చెప్తారు. International analyst and investors helps us in harmonizing the decision making and cross border filings and confidence boosting for raising of funds. So this is very important అండి. తర్వాత వచ్చి యూనిఫార్మిటీ, కంపారబిలిటీ, ట్రాన్స్పరెన్సీ అంటే రేషనలైజేషన్ అంటే ఈక్వాలిటీ చాలా ఇంపార్టెంట్. మనము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రిస్క్ని రెడ్యూస్ చేసుకోగలగాలి, తగ్గించుకోగలగాలి. రిస్క్ ఉంటే అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు రారు కదండి. అందుకని కన్ఫ్యూజన్స్ లేకుండా అవాయిడ్ చేయడానికి కంపారబిలిటీ చాలా important. Uniformity, transparency, rationalization, comparability and adaptability కూడా చాలా ఇంపార్టెంట్. అంటే అలవాటు పడాలి, అర్థం చేసుకుంటే కానీ ఇవన్నీ జరగవు. So understanding, uniformity, transparency, rationality and also the comparability is very important. Transparency plays vital role అనమాట. తర్వాత గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ కావాలి అంటే దీనివల్ల మనకి చాలా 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 ఇంపార్టెంట్ బెనిఫిట్స్ ఉన్నాయండి, లాభాలు ఉన్నాయి. ఏంటంటే మనం చేసేటువంటి రిపోర్టింగ్ అనాలిసిస్ ఏదైతే ఉంటుందో అనలిస్ట్ ద్వారా చేసిన తర్వాత రిపోర్టింగ్ చేస్తే ఫైనాన్షియల్ రిపోర్టింగ్, అప్పుడు దాని ద్వారా మనకి ఫండ్స్ ఎక్కువ రైజ్ అవుతాయి. So global investors gather for investing through the financial reinvestment అనేటటువంటిది నిర్మూలించి మళ్ళీ మళ్ళీ లేకుండా అంతకుముందు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేశారా లేకపోతే ఇది ఫస్ట్ టైమా అనేది కూడా డిక్లరేషన్ చాలా ఇంపార్టెంట్. సో కమిటీ దీని జర్నీ చూద్దామండి. International accounting standard board IASB. ఇదేమైందండి, ఫస్ట్ 1973లో లండన్ ఒక మొత్తం globally world wide accounting standards అనేటువంటివి ఆర్థిక లావాదేవీలన్నిటికీ కూడా ఒకే స్టాండర్డ్స్ ఒకే లెవెల్లో మెయింటైన్ చేయాలని చెప్పి కమిటీగా స్టార్ట్ చేశారు. దీన్ని తర్వాత ICI board IASB అంటే ఇంటర్నేషనల్ అకౌంటింగ్ స్టాండర్డ్స్ బోర్డ్ కింద మార్చారండి. దీన్ని మనము దీని యొక్క గ్రోత్ మ్యాప్ని ఆ journey. Let us now see about the journey of IASB. IASB యొక్క జర్నీని చూద్దామండి. ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా గ్రో అయిందన్న చూద్దాం. ఇంటర్నేషనల్ అకౌంటింగ్ స్టాండర్డ్స్ బోర్డ్ యొక్క road map or route map చూద్దాం. ఇది ఇందాక చెప్పుకున్నట్టు 1973లో లండన్లో స్టార్ట్ అయిందండి. ఒక కమిటీ కింద స్టార్ట్ అయింది. IASC అనే committee, Indian accounting standards committee అనే దాంతో 1973లో లండన్లో స్టార్ట్ అయింది. అక్కడి నుంచి 2001కి వరకు జర్నీ చేస్తూనే ఉంది. ఆ 2001లో IFRS అనే పేరుతో అది సెటిల్ అయిందనమాట. చివరికి ఆ IFRSని మన ICAI board స్వీకరించింది. ICAI board తీసుకుని దాన్ని కమిటీని కాస్త బోర్డు కింద కన్వర్ట్ చేసుకుంది. ఇక ఈ స్ట్రక్చర్ అంతా కూడా మధ్యలో మార్చారండి. దాన్నే రీస్ట్రక్చరింగ్ అంటారు. ఆ రీస్ట్రక్చరింగ్ ఎప్పుడు జరిగింది? 1997లో జరిగింది. 1997లో రీస్ట్రక్చరింగ్ చేశారు. అంటే మోడిఫికేషన్స్, ఎలిమినేషన్స్, డిలీషన్స్ ఏవైనా తీయాల్సినవి తీసేసి, యాడ్ చేయాల్సినవి అంటే కొత్త లాస్ యాడ్ చేసి, మనకి ఏది తగినవి ఏది తగనివి, ఇందులో మనం మార్పులు చేర్పులు ఏం చేయొచ్చు అనేది చూసి దాని చేంజెస్ అన్నింటినీ కూడా చేసి 1997 నుంచి 1999 2 years పాటు బాగా గమనించి దాన్ని తయారు చేశారు. That is called as restructuring period. Restructuring period of IASB from 1997 to 1999. ఇక 1999 తర్వాత ఏం జరిగింది? ఇది 31 మార్చ్ 2001 మొత్తం సెటిల్ అయింది కమిటీ, IASC committee settle అయింది. దీని తర్వాత ICAI next day అంటే 1 ఏప్రిల్ 2001 చేపట్టింది. దాన్ని బోర్డు కింద కన్వర్ట్ చేసింది. IASB అనే బోర్డు కింద 2001 ఏప్రిల్ 1 01/04/2001 అప్పుడు ఆ బోర్డు కాస్త సెటిల్ అయిందన్నమాట.
So this is the journey of IASB అండి. కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఈ జర్నీ. ఈ రూట్ మ్యాప్, రోడ్ మ్యాప్ మనకి ఖచ్చితంగా ఇందులోంచి క్వశ్చన్స్, ఎంసీక్యూస్ అన్న ఖచ్చితంగా వస్తాయి. ప్లస్ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి అని చెప్పి మనకి కోచింగ్లో చెప్పారు. సో చాలా important, please remember this and practice. ఇక ఐఎఫ్ఆర్ఎస్ యొక్క రూల్స్ అవి చూద్దాము. ప్రాసెస్ అనుకోండి. First IFRS issued by IASB. First IASB IFRS యొక్క రూల్స్ ఇష్యూ చేస్తుంది. తర్వాత ఐఏఎస్సి దాన్ని అడాప్ట్ చేసుకుంటుంది. ఐఏఎస్ని ఐఏఎస్సి అడాప్ట్ చేసుకుని దాన్ని ఐఏఎస్బి అడాప్ట్ చేసుకుంటుంది. తర్వాత ఇంటర్ప్రిటేషన్ అంటే చేంజెస్ జరుగుతాయి. చేంజెస్ జరిగిన తర్వాత కమిటీ దాన్ని అప్రూవ్ చేస్తుంది. That is called as the journey of IFRS. IFRS are considered as the principles based set of rules, though it sets the broader aspect. అది అకౌంటింగ్ స్టాండర్డ్స్ని ఒక చిన్న కోణంలో కాకుండా పెద్ద కోణంలో చూపిస్తుంది. అందుకనే దీన్ని ప్రిన్సిపల్స్ బేస్డ్ బేసిక్ రూల్స్ కింద కన్సిడర్ చేస్తారు. చాలా ఇంపార్టెంట్ రూల్స్ కింద ఖచ్చితంగా ఫాలో అయి తీరాలి. Used by stock exchanges, banks and insurance companies for the statutory reports. ఈ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్, కార్పొరేట్స్ అన్నీ కూడా వాటి ప్రాఫిట్స్ని చూపించడం కోసం కానీ చూపించాలన్నా ఆ విధానంలో ఆ రిపోర్ట్స్లు ఏవైతే ఉంటాయో, ఎంఐఎస్ అంటాం కదా, ఆ రిపోర్ట్స్ అన్నింటిలో కూడా ఈ stock exchanges, banks, insurance companies ఈ ఐఎఫ్ఆర్ఎస్ యొక్క రూల్స్ని, అకౌంటింగ్ స్టాండర్డ్ రూల్స్ని చాలా ఫాలో అవుతుంది. అది ఫాలో అయినప్పుడే it means that it is IFRS compliant. అది ఐఎఫ్ఆర్ఎస్ కంప్లయన్స్ రూల్స్ అన్నీ కూడా పాటించింది ఆ company. So this board is accepted, this report is accepted అంటారు. So increase use of IFRS is not limited to public companies. Public కంపెనీస్కి మాత్రమే కాదు, ప్రైవేట్ కంపెనీస్ కూడా దీన్ని యూస్ చేస్తారు అండ్ యూస్ చేయాలి ఖచ్చితంగా. బిజినెస్ ఎంటిటీస్ అన్నీ కూడా దీన్ని వాడి తీరాలండి. That is the use of IFRS. ఇక becoming IFRS compliant, IFRS compliance అంటే ఏంటి, ఎలా అవ్వాలని చూద్దాం. దీనిలో టూ టెక్నిక్స్ ఉన్నాయి. Technique 1 is adoption and technique 2 is convergence. Adoption అంటే అలవాటు పరుచుకోవడం లేదా అలవాటు. కన్వర్జెన్స్ అంటే ఎమర్జింగ్. ఇక అడాప్షన్ అంటే ఏంటి? Adoption means the usage of IFRS with a specific time table for specific entities. A organisation ఎలా ఉండాలి, ఈ బిజినెస్ ఎంటిటీ ఇలా వెళ్ళాలి, ఈ టైంలో దాన్ని మార్కెట్లో రిలీజ్ చేయాలి, ఈ టైంలో దీన్ని ఇలాగా చూపించాలి అనేటువంటి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ సెట్ ఆఫ్ రూల్స్ని ఫాలో అయ్యి తీరాలి. కన్వర్జెన్స్ అంటే the country develops a high quality and compatible accounting standards which enables either parties benefited with certain rate of compromise. అంటే కన్వర్జెన్స్ అంటే అన్నీ ఒక చోటికి చేర్చడమే కాకుండా గ్లోబల్ మార్కెట్స్ని, ఇన్వెస్టర్స్ని, అనలిస్ట్ని అందరినీ ఒక చోటికి చేర్చడమే కాకుండా కస్టమర్స్ని, ఇద్దరిని, బిజినెస్ ఎంటిటీస్ని, ఇన్వెస్టర్స్ని, స్టేక్ హోల్డర్స్ని అండ్ కంపెనీస్ని కూడా, ఆ కంపెనీ ఓనర్స్ని కూడా కాంప్రమైజ్ చేయడమే కాకుండా సాటిస్ఫై చేస్తుంది. బోత్ the parties అంటే అందరూ కూడా బెనిఫిట్ అవుతారు, అందరికీ లాభపరుస్తుంది తప్ప నష్టాన్ని చేకూర్చదు అనేటువంటి ప్రాసెస్ ఈ కన్వర్జెన్స్ టెక్నిక్.
ఇక బెనిఫిట్స్ ఆఫ్ ఐఎఫ్ఆర్ఎస్ చూద్దాం. ఐఎఫ్ఆర్ఎస్ కంప్లయన్స్ వల్ల ఇంకా బెనిఫిట్స్ ఏమున్నాయో చూద్దాం మనం. Benefits of IFRS compliance at a glance: listing of companies at GSE, cross border flow of money, helps investors in decision making, greater transparency, compatibility of financial statements and low risk of error. So carve-ins and carve-outs చూద్దామండి ఇప్పుడు. మీకు ఏది అర్థం కాకపోయినా కమెంట్ సెక్షన్లో లీవ్ చేయండి, I will definitely answer to it. ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను మీకు. ఇక కార్వౌట్స్ అంటే ఏంటండి? Carve-outs are the differences or the deviations in the accounting practices and procedures. మనం చూపించేటువంటి లావాదేవీల్లో ఆ ఖాతాల్లో వచ్చేటువంటి తేడాలు ఏవైతే ఉంటాయో వాటిని కార్వౌట్స్ అంటారండి. చాలా important concept. And carve-ins are the additional guidance given for Ind AS apart from IFRS. IFRS ఏదైతే గైడెన్స్ ఇస్తుందో అది కాకుండా ఇంకా కూడా మనకి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటిది కార్విన్స్. గుర్తుపెట్టుకోండి, carve-outs are not removal. ఏదైనా డిలీట్ చేసినా లేకపోతే నేమ్ చేంజ్ వచ్చినా, నేమ్ చేంజ్ అంటే మనము యూజ్ చేసే టర్మినాలజీలో చేంజ్ వచ్చినా that won't pertain to carve out. అది కార్వౌట్ కింద రాదు. తేడాలు మాత్రమే వస్తాయి, not differences in the terminology, differences in the accounting procedures మాత్రమే కార్వౌట్స్. అండ్ కార్విన్స్ అంటే and now resulting, not resulting. ఈ రిజల్టింగ్ not రిజల్టింగ్లో deviations from accounting policy stated and removal of options in Ind AS. ఇందాక చెప్పాను కదండి. So don't have any confusion about carve-outs or carve-ins. Now what is the need for convergence అది చూద్దాం. ఐసిఐ ఏం చేసింది? Convergence to IFRS not adoption. అంటే కన్వర్జెన్స్ అనేది ఒక అడాప్షన్ కాదు, ఐఎఫ్ఆర్ఎస్కి ఎమర్జ్ చేసుకోవాలి, అడాప్షన్ చేసుకోవడం కాదు. So application of IFRS considering legal and other conditions in India. అప్పుడు ఏం చేస్తుంది నెక్స్ట్? ఐఎఫ్ఆర్ఎస్కి అప్లికేషన్ పెడుతుంది. ఎలా పెడుతుంది? Legal and other conditions, compliance conditions, statutory rules అన్నీ కూడా, లాస్, లీగల్ లాస్ అన్నీ కూడా కన్సిడరేషన్లో తీసుకుని పెడుతుంది. తర్వాత ఏమవుతుందండి? అది టూ ఫామ్స్లో deviation from corresponding IFRS if required, అవసరమైతేనే డీవియేట్ చేస్తారు, లేకపోతే చేయరు. Decision to have two set of accounting standards, that is Ind AS and AS. తర్వాత ఏం జరిగిందండి? Ind AS accounting standards, Indian account standards అని టూ సెట్స్ ఆఫ్ అకౌంటింగ్ స్టాండర్డ్స్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు Indian AS, Indian accounting standards అంటే globalization, liberalization, transparency of financial statements, comparability of financial statements and enhanced disclosure requirements. ఈ ఐదు కూడా దీని యొక్క ఫీచర్స్ అండి. ఈ ఇండియన్ అకౌంటింగ్ స్టాండర్డ్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. గ్లోబలైజేషన్ అంటే మార్కెట్లోకి వెళ్ళడము, లిబరలైజేషన్ అంటే ఫ్రీడమ్, ఫ్రీగా అందరికీ యాక్సెస్ చేసుకోవడము, ట్రాన్స్పరెన్సీ అంటే అందరికీ కూడా తెలియపరచడము, అండ్ then comparability ఒకరికొకరు పోల్చుకోవడము, ఎన్హాన్స్డ్ రిక్వైర్మెంట్స్ అంటే ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్స్ కావాలంటే ఆ రిక్వైర్మెంట్స్ని కూడా ఇది మనకి తెలియపరుస్తుంది.
Ind AS యొక్క జర్నీ చూద్దామండి. For companies like banks, insurance and NBFCs, non banking finance, phase 1లో ఏమైందండి? మ్యాండేటరీ బేసిస్ అండి ఇది. ఫేజ్ 1లో 1 April 2016 release అయింది. ఆ ఫేజ్ 1లో companies listed in or outside India for net worth of INR 500 crores, greater than 500 crores, companies listed inside or outside India, listed or not listed అండి. Next, unlisted companies net worth greater than 500 INR crore. Then parent, subsidiary, associate or JV of above, all these come under the phase 1. చాలా ఇంపార్టెంట్ అండి. షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ లేదా ఎంసీక్యూస్ కింద ఖచ్చితంగా అడుగుతారు. ఇక రెండోది for companies like banks, insurance and NBFCs ఏంటిదో చూద్దామండి. ఫేజ్ 2లో మ్యాండేటరీ బేసిస్లో 1 April 2017 release అయింది. Companies listed or not listed in or outside India not covered in phase 1. ఏవైతే మనం ఫేజ్ 1లో చెప్పలేదో అవన్నీ దీనిలోకి వస్తాయి. Unlisted companies net worth greater than 125 crores or less than INR 500, అంటే 125 500 crores మధ్యలో గుర్తుపెట్టుకోండి. అది కూడా unlisted companies 125 crores and 500 crores మధ్యలో. Next, parent, subsidiary, associate and joint venture of the above. ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నీ కూడా, అంటే కంపెనీస్ లిస్టెడ్, not listed, Indiana కాదా, ఇవన్నీ కూడా దీని కిందకు వచ్చేస్తాయి. Hope you understood and enjoyed today session. Let's go with the next session in the next chapter. Please subscribe. మీకు ఏమైనా doubts ఉంటే లైక్ చేసి కమెంట్ చేయండి. ఖచ్చితంగా doubts నేను clarify చేస్తాను. Thank you for watching. Thank you so much.